హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అందులో కాంబినేషన్గా నేనైతే చికెన్ కర్రీ అయితే చేశాను. చాలా బాగుంటుందండి, సూపర్ కాంబినేషను. ఈ బగారా రైస్ విత్ చికెన్ కర్రీ సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఎక్కువ మసాలాలు లేకుండా ఇలాగ సింపుల్గా చేసుకున్న రైస్ అంటే అందరం కూడా ఇష్టపడతాము. చాలా బాగుందండి, సూపర్ టేస్ట్గా వచ్చింది. నేను ఒక రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకొని ఇందులో కొంచెం వాటర్ అయితే పోసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపల నేను ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర కట్ చేసుకున్న పక్కన పెట్టుకున్న తర్వాత మనము పోపు కోసం అయితే ఏమేం కావాలన్నీ పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా ఎక్కువ పడదండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని అందులోనే నేను సోంపు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు, స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియను, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే అందులో వేసేసుకొని ఆనియను, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవనివ్వాలండి. ఎక్కువైతే ఫ్రై అవనివ్వకూడదు. ఆనియన్స్ని ఇలాగా బాగా గరిటతో కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. అందులోనే ఫ్రెష్గా తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఇలాంటి రైస్కి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్ కర్రీస్ కానీ ఇలాగ రైసుల్లో కానీ ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుందండి.
ఆ? ఏందా?
తర్వాత నేను ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే తీసుకుంటున్నాను.
కూర కాదు, బగారా రైసు. బగారా రైసు.
నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఈ విధంగా నెయ్యి వేసుకోవడం వల్ల కూడా ఏంటంటే మనం రైస్ అనేది మెతుక్కి మెతుక్కి అంటుకోకుండా పొళ్ళు పొళ్ళుగా బాగా వస్తుందండి. చూసారు కదా. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా తరుగు మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వకుండా ఇలాగ గరిటతో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. మొత్తం అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను బిర్యానీ మసాలా ఒక రెండు టేబుల్ స్పూన్స్ బిర్యానీ మసాలాను అయితే యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూసారా, బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మొత్తం ఫ్రై అయిన తర్వాత రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ నాలుగు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మనకు ఆల్రెడీ రైస్ అనేది కొంచెం నానుంటుందండి. కొంచెం ఎల్తిగా తీసుకున్న ఇబ్బంది లేదు, మనకైతే రైసు కుక్ అయిపోతుంది. మరి ఎక్కువ వాటర్ తీసుకున్న రైస్ అనేది పొల్లు పొల్లుగా బాగా రాదండి. ఇప్పుడు నేను వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టి ఎసురైతే ఎసురు తెల్లిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి బాస్మతి రైసు, వాటిని ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఎసురులో తెలుతూ ఉంది కదండి. ఇప్పుడు ఈ వాటర్తో పాటు అయితే వేస్తే మనం ఆల్రెడీ ఒక గ్లాస్కి రెండు గ్లాసులుగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. మళ్ళీ ఈ వాటర్తో పాటు వేసేస్తే రైస్ అనేది బాగా మెత్తగా అయితే అయిపోతుంది. అందుకోసం ఇలాగా రైస్ని నీళ్ళన్నీ వంపేసుకొని వేసుకోవాలండి. మొత్తం అయితే వేసేసుకొని గరిటతో కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇప్పుడైతే మనము ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు చూసుకొని అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో రైసు ఉడికించుకోవాలి. తర్వాత చూసారు కదండి, కుక్ అవుతూ ఉంది. ఇప్పుడు మంటని తగ్గించుకొని మూత పెట్టి వదిలేయాలి. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. చాలా బాగా వస్తుందండి రైసు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుందండి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఎక్కువ మంట అయితే పెట్టుకోకూడదు. చూసారు కదా, రైస్ అయితే బాగా కుక్ అయిపోయింది. మనకు బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, రైసు ఎంత పొళ్ళు పొళ్ళుగా బాగా వచ్చిందండి. సూపర్ కాంబినేషన్ అండి. Chicken curry with bagara rice చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలు కూడా. ఎందుకంటే స్పైసెస్ అనేది ఎక్కువైతే యాడ్ చేయలేదు కదా, కారం తక్కువగా ఉంటుంది, మసాలాలు తక్కువగా ఉంటాయి. రైసు ఇష్టపడిన వారు ఎవరు ఉండరు. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంది bagara rice and with chicken curry combination super అంటే సూపరు. చాలా బాగా వచ్చిందండి. అందులోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ సూపర్ టేస్ట్. అంతేనండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.